Guys, welcome back to my channel Veg Foodies R J Y. ఇవాళ నేను బ్రెడ్ బాంబ్స్ చేస్తున్నానండి. ఇది హోమ్ మేడ్ అండి. చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్ అండి. కానీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పుడు గోరువెచ్చని పాలు వేసి, అందులో ఒక స్పూన్ ఈస్ట్ వేసుకొని, ఒక మూడు స్పూన్ల షుగర్ వేసుకొని బాగా షుగర్ కల్ కరిగే వరకు కలుపుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఈస్ట్ అన్నది బాగా పైకి ఇలా ఫామ్ అవుతుందండి నురగలాగా. అప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి తీసుకుని అరకప్పు పాల పౌడర్ కూడా వేసుకొని బాగా జల్లించి అందులో ఈ ఈస్ట్ పాలు ఉన్నాయి కదండి, ఆ పాలను వేసుకొని ఆ పాలతో మాత్రమే కలుపుకోవాలి. కొంచెం పాలు అన్నది ఎక్కువ ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది మనకి జిగురు జిగురుగా చేతికి అంటుకునే విధంగా అంత ఎక్కువ పాలతో కలుపుకోవాలి. ఆ జిగురు అన్నదంతా కూడా ఈస్ట్ అన్నది మనకి పీల్చుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడంటే మనం ఈ చపాతీ ముద్దని బాగా కలుపుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే జిగురంతా పోయి మొత్తం అంతా కూడా ఆ పాలు అన్నది పీల్చుకుంటుంది. అలా అయిన తర్వాత మాత్రమే లాస్ట్లో మనం నూనె వేసుకొని కానీ, నెయ్యి వేసుకొని కానీ, బటర్ వేసుకొని కానీ రెస్ట్లో ఉంచాలి. మనం ఎప్పుడూ కూడా సన్ఫ్లవర్ నూనె మాత్రమే వాడాలి. వేరుశనగ ఆయిల్ కానీ వేరే ఏ నూనె వాడినా అది వీటిని డామినేట్ చేసేస్తుంది ఫ్లేవర్ అంతా కూడా. అందుకోసం అని చెప్పి చూసారు కదండి, ఇప్పుడు బాగా కలుపుకొని బాగా కలిపిన తర్వాత దీనిపైన కొద్దిగా నూనె వేసి టూ అవర్స్ రెస్ట్లో ఉంచాను. ఇప్పుడు కొంచెం పైకి వచ్చింది. పైకి పొంగిన తర్వాత ఈ పిండిని మళ్ళీ కూడా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని, మనం డైరెక్ట్గా బాల్స్లో తీసేయకూడదండి. పిండిని మనం ఒక పక్కకు పట్టుకొని సైడ్ని చేతి నుంచి ఇలా తీస్తే మధ్యలో ఎయిర్ అన్నది ఫామ్ అవ్వి బాల్లో వస్తే మాత్రమే అప్పుడు అవి బాగా ఫ్లఫీగా అవుతాయండి. అందుకోసం అని చెప్పి బాగా తీసుకోవాలండి. తీసేటప్పుడు జాగ్రత్తగా చూడాలి. ఇదిగోండి, ఈ విధంగా ఇంత మెత్తగా ఉండాలి. చూసారు కదండి, కొంచెం పొంగింది. దీన్ని మనం ఇప్పుడు బాల్స్లా చేసుకుంటామండి. దీనికోసం మళ్ళీ ఒక టూ మినిట్స్ బాగా కలిపి తర్వాత బాల్స్లా చేసుకొని మళ్ళీ ఆ బ్లా ఆ బాల్స్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో ఆ బాల్స్ని పెట్టి ఒక వన్ అవర్ రెస్ట్లో ఉంచితే అవి ఇంకొంచెం పైకి పొంగుతాయండి. పొంగిన తర్వాత బేక్ చేసుకోవచ్చండి. మైక్రోవెన్లో బేక్ చేసుకున్న వాళ్ళు మైక్రోవెన్లో చేసుకోవచ్చు. నేను మామూలుగా ఇంట్లో నార్మల్గా స్టవ్ పైన చేస్తున్నాను కదండి, దానికోసం చెప్పి ఒక కడాయిలో సాల్ట్ వేసి దానిపైన ఒక ప్లేట్ పెట్టి దానిపైన ఈ కంచాన్ని పెట్టి ఒక ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకున్నానండి. నాకైతే కరెక్ట్గా ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. చూసారు కదండి, చాలా బాగా కుక్ అయ్యాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. అంతేనండి, మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.